మద్యం కుంభకోణం కేసులో ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ పూర్వ ఎండీ వాసుదేవరెడ్డి, ఎక్సైజ్ శాఖ మాజీ ప్రత్యేక అధికారి దొడ్డా వెంకట సత్యప్రసాద్ లది కీలక పాత్ర అని, వారి కేంద్ర బిందువుగా కుంభకోణం జరిగిందని విజయవాడ ఏసీబీ కోర్టు పేర్కొంది. మొత్తం కుంభకోణం శరీరం అయితే వారు తలలాంటి వారని తెలిపింది. తల తీసేస్తే శరీరం మొత్తం కుప్పకూలుతుందంటూ వారిద్దరి బెయిల్ పిటిషన్లను కోర్టు కొట్టేసింది.
మద్యం కుంభకోణం కేసులో ఏసీబీ కోర్టు కీలక తీర్పిచ్చింది. నిందితులు వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్లను ఏసీబీ కోర్టు కొట్టేసింది. విజయవాడ ఏసీబీ కోర్టు న్యాయాధికారి పి భాస్కర్రావు ఈ నెల పద్దెనిమిదిన ఇచ్చిన తీర్పు తాజాగా అందుబాటులోకి వచ్చింది. గోప్యంగా జరిగే హత్య కేసుల్లో ఎలాంటి సాక్ష్యాలు లభ్యం కానప్పుడు నేర నిరూపణ కోసం నిందితుల్ని అప్రూవర్గా మార్చవచ్చన్న ఏసీబీ కోర్టు, అయితే ఇలాంటి ఆర్థిక నేరాల్లో నిజాన్ని నిగ్గు తేల్చేందుకు శాస్త్రీయ దస్త్రాల రూపంలో పెద్ద సంఖ్యలో ఆధారాలు లభ్యంగా ఉన్నప్పుడు కేసులో ప్రధాన నిందితుల్ని ప్రాసిక్యూషన్ అప్రూవర్లుగా మారుస్తుందని ఊహించలేమని తెలిపింది. అప్రూవర్గా మారతారనే హామీతో ముందస్తు బెయిల్ పిటిషన్ను తేల్చలేమంది. సిఆర్పీ సెక్షన్ మూడు వందల ఆరు నాలుగు బి ప్రకారం అప్రూవర్కు ముందస్తు బెయిల్ మంజూరు చేయకూడదని తెలిపింది. అప్రూవర్కు క్షమాభిక్ష ప్రసాదించినప్పటికీ కేసు విచారణ ముగిసే వరకు బెయిల్ మంజూరు చేయడానికి వీల్లేదని ఏసీబీ కోర్టు పేర్కొంది. ఎందుకంటే అతను ఇచ్చే సాక్ష్యం ప్రభావితం కాకుండా ఉంచేందుకే ఈ సెక్షన్ను తీసుకొచ్చారని స్పష్టం చేసింది. కేసులోని వివరాల ఆధారంగా బెయిల్ పిటిషన్లను తేల్చాలి తప్ప అప్రూవర్గా మారతామనే హామీ ఆధారంగా నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదని తెలిపింది. ఇప్పటికే ఈ కేసులో రాజ్ కేసిరెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలపై అభియోగ పత్రం దాఖలైందన్న కోర్టు వీరందరూ నూతన మద్యం విధానం తీసుకురావడం, అమలు చేయడంలో కీలక పాత్ర పోషించారంది. దర్యాప్తు సంస్థ ఈ కేసులో రెండు వందల ఎనభై మూడు మంది సాక్షుల్ని విచారించిందని, ట్రంకు పెట్టెల కొద్దీ దస్త్రాల సాక్ష్యాల్ని సేకరించిందని, ఈ నేపథ్యంలో పిటిషనర్లను అప్రూవర్గా తీసుకోవాల్సిన అవసరం లేదని కోర్టు తెలిపింది. వారికి ముందస్తు బెయిలు పొందేందుకు అవకాశం కల్పించడం తప్ప మరొకటి కాదని అభిప్రాయపడింది. పిటిషనర్లు సిఆర్పీసీ సెక్షన్ మూడు వందల ఆరు ప్రకారం ఈ కోర్టులో క్షమాభిక్ష కోసం లోపాలతో పిటిషన్లు వేశారని, అభ్యంతరాలు లేవనెత్తుతూ వాటిని రిటర్న్ చేసినట్లు కోర్టు తెలిపింది. లోపాల్ని సరిదిద్దుకుని ఆ పిటిషన్లను మళ్లీ దాఖలు చెయ్యలేదన్న కోర్టు ఈ వ్యవహారం మొత్తాన్ని చూస్తుంటే అప్రూవర్గా మారేందుకు పిటిషనర్లు సదుద్దేశంతో లేరనే విషయం దీన్ని బట్టి అర్థమవుతోందన్నారు. ముందస్తు బెయిలిస్తే తప్ప తాము అప్రూవర్గా మారమనే విధంగా న్యాయస్థానంతో బేరమాడుతున్నట్లు పిటిషనర్ల వ్యవహార శైలి కనిపిస్తోందని, ఇలాంటి చర్య కోర్టుల హుందాతనాన్ని దిగజార్చడమేనంది. దర్యాప్తు సంస్థ పిటిషనర్ల మధ్య అవగాహన జరిగినట్లు స్పష్టమవుతోందని, ఇలాంటి విధానం సిఆర్పీసీ సెక్షన్ మూడు వందల ఆరు నాలుగు బిని ఉల్లంఘించడమేనంది. మూడు వేల ఐదు వందల కోట్ల ముడుపులు చేతులు మారినా ఇలాంటి తీవ్రమైన కేసులో పిటిషనర్లకు ముందస్తు బెయిల్ ఇవ్వలేమన్నారు. వ్యాజ్యాల్ని కొట్టేస్తున్నామని న్యాయాధికారి పేర్కొన్నారు.